నిన్న ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నివేదికతో నిజాలన్నీ కూడా బయటకు వచ్చాయి అబద్దాలన్నీ కూడా తేలిపోయినాయి అబద్దాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవే అబద్దాలను ప్రచారం చేస్తూ కాలం గడుపుతా ఉంది ఇంకా కూడా అబద్దాలతోని బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది ఒక నిజాన్ని అబద్ధంగా మార్చేందుకు కొందరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ నిజం లాంటిది నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు కొంత ఆలస్యంగానైనా నిజం బయటకు వస్తుంది వాస్తవాలు ప్రజలకు అర్థమవుతాయి నిజం అందరి కళ్ళు కూడా తెరిపిస్తుంది నిన్నగాక మొన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నివేదికలో పదేళ్ల తెలంగాణ అభివృద్దిపై కాంగ్రెస్ మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న దుష్ప్రచారం అంతా కూడా శుద్ధ తప్పు అని తేలిపోయింది తెలంగాణ దివాలా దివాలా అంటున్నటువంటి వారికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిపోర్టు చెంపపెట్టు లాంటిది ఇది ఆర్బీఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది మేం చెప్పిందో బీఆర్ఎస్ పార్టీ చెప్పిందో మేము అధికారంలో ఉన్నప్పుడు చెప్పిందో కాదు ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ఇది ఆర్బీఐ రిపోర్టు ఈరోజు మీ ముందు ఉంచుతున్నాం అంటే సంపదను సృష్టించడమే కాదు దాన్ని రెట్టింపు చేయడం ఎలాగో బీఆర్ఎస్ పాలనలో యావత్ దేశానికి చాటి చెప్పిండ్రు ముఖ్యమంత్రి కేసీఆర్ పదేళ్లలో ప్రతి రంగాన్ని కేసీఆర్ గారు అభివృద్ది పథంలో పరుగులు పెట్టించారని ఆర్బీఐ విడుదల చేసినటువంటి హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నివేదికలోని గణాంకాలు కళ్లకు కట్టినట్టుగా మనకు చెప్తా ఉన్నాయి పదేళ్ల కేసీఆర్ పాలనలో జీఎస్డీపీ ఎలా పెరిగింది తలసరి ఆదాయం ఎలా పెరిగింది సాగు విస్తీర్ణం ఎంత పెరిగింది వ్యవసాయ రంగం ఎంత అభివృద్ధి జరిగింది అటవీ విస్తీర్ణం ఎంత పెరిగింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెరిగింది ఉపాధి అవకాశాలు ఎలా గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో ఎంత మెరుగ్గా పెరిగాయి అనేటువంటిది ఇవాళ ఆర్బీఐ గణాంకాలు కుండబద్దలు కొట్టినట్టుగా స్పష్టంగా చెప్తున్నాయి అంటే తెలంగాణ రికార్డు సృష్టించినటువంటి అభివృద్దిని ఆర్బీఐ నివేదిక ఈ దేశానికి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది కేసీఆర్ ఘనతకు తెలంగాణ పదేళ్ల అభివృద్దికి ఇంతకు మించిన సాక్ష్యం ఇంతకు మించిన తార్కాణం ఇంకేముంటది అని నేను అంటా ఉన్నాను తెలంగాణ దివాలా రాష్ట్రం కాదు దివ్యంగా వెలుగుతున్న రాష్ట్రం అని తేలింది అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ ఏదో అప్పుల కుప్ప అని రాష్ట్రం యొక్క పరువును దిగజార్చే ప్రయత్నం చేసిం పాము కాటేశోడు పాము కాటకే బలైంది అన్నట్టు తాము తీసుకున్న గోతిలో కాంగ్రెస్ పార్టీ తామే పడ్డది కుటుంబ యజమాని దివాలా అని మాట్లాడితే ఆ కుటుంబానికి సమాజంలో పరపతి ఉండదు రాష్ట్ర పెద్దగా ఉన్న ముఖ్యమంత్రి అసెంబ్లీలోనే దివాలా దివాలా అని మాట్లాడి లేని దివాలాను ప్రచారం చేసి మా మీద బుధజల్లపై తాను బురదలో ఇరుక్కున్నాడు ఈరోజు ఏమైంది ముఖ్యమంత్రి అట్లా మాట్లాడే వరకు రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా పోయినాయి పెట్టుబడులన్నీ రాష్ట్రం నుంచి తరలిపోతూ ఉన్నాయి ఉపాధి అవకాశాలు దెబ్బతింటా ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అంటే ఒక అబద్ధపు ప్రచారాలతో ప్రతిపక్షం మీద బురదల్లబోయి రాష్ట్రాన్ని దెబ్బతీసినారు రాష్ట్ర ప్రగతిని దెబ్బతీశారు రాష్ట్రం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసినారు అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాన్ని పురోగమనంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని తిరోగమనంలోకి ఇలా రేవంత్ రెడ్డి గారు మార్చడం జరిగింది ఏడు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అని చెప్పి దుష్ప్రచారం చేసిండ్రు అసెంబ్లీ వేదికగా తప్పుడు ప్రచారం చేసిండ్రు కానీ ఇవాళ ఆర్బీఐ రిపోర్ట్తోని అవన్నీ కూడా పటాపంచలైపోయినాయి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీరందరూ కూడా చూస్తున్నారు టీవీలో ఏడు లక్షల కోట్లు అప్పైందని మంత్రులు ముఖ్యమంత్రి పదే పదే చెప్పిన దాన్ని పదిసార్లు చెప్పే ప్రజలు అమ్ముతారన్నట్టు ఒక గోబల్స్ ప్రచారం చేసినారు కానీ అది ఆర్బీఐ నివేదికలో ఎంత స్పష్టంగా ఉంది రెండు వేల పద్నాలుగు పదిహేను కంటే ముందే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వాలు తెలంగాణకు అప్పులను మనకు వారసత్వంగా ఇచ్చారు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు రాష్ట్ర అప్పు అయితే అది కాకుండా కొన్ని గ్యారంటీల రూపంలో కూడా మనకు అప్పులను ఇచ్చిపోయింది గత ప్రభుత్వం సో రెండు ఇరవై నాలుగు మార్చి నాటికి మొత్తం రుణాల మొత్తం మూడు కోట్ల ఇరవై రెండు లక్షల నాలుగు వందల తొంభై తొమ్మిదికి చేరినట్టుగా ఇవాళ ఆర్బీఐ స్పష్టం చేసింది మూడు కోట్ల సారీ మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లని ఆర్బీఐ స్పష్టంగా చెప్పింది త్రీ ల్యాక్ ట్వంటీ టూ థౌజండ్ ఫోర్ నైన్టీ నైన్ క్రోర్స్ ఇది ఎండ్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి యాక్చువల్గా డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వా ఇది కాకుండా పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఐదు కోట్లు ఉమ్మడి రాష్ట్రంలో గ్యారంటీల కింద రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన అప్పు రెండు కలిపితే దాదాపు తొంభై వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు ఇది కాకుండా మరో పదిహేను వేల కోట్లు మార్చిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అప్పు కూడా ఉన్నదంట్ల అది కూడా కలిపితే లక్ష ఆరు వేల నలభై ఒక్క కోట్లు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి నెలలో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్నది పదిహేను వేల నూట పద్దెనిమిది కోట్లు మొత్తం కలిపితే ఒక లక్ష ఆరు వేల నలభై ఒక్క కోట్లు అంటే రాష్ట్రం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి ఉండే అప్పు ఒకటి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగిసే లోప ఎందుకంటే డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు డిసెంబర్ ఏడు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు నాలుగు నెలలు కాంగ్రెస్ పాలనలో చేసిన అప్పు పదిహేను వేల కోట్లు ఈ పదిహేను వేలు నాలుగు నెలల కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం చేసినప్పుడు గత కాంగ్రెస్ అంటే గత ఉమ్మడి రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి వారసత్వంగా వచ్చింది తొంభై వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు సో వారసత్వంగా వచ్చిన తొంభై వేల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డాక డిసెంబర్ ఏడు నుంచి మార్చి ముప్పై ఒకటి దాకా చేసింది పదిహేను వేల నూట పద్దెనిమిది కోట్లు రెండు కలిపితే ఒక లక్ష ఆరు వేల కోట్లు ఇది గత ప్రభుత్వాలు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం కలిపి చేసినటువంటిది ఈరోజు టోటల్ అవుట్ స్టాండింగ్ ఎంతుంది మన రాష్టంది రిజర్వ్ బ్యాంక్ చెప్పిన దాని ప్రకారం ఇక్కడ నేను చెప్తుంది కాదు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడేమో స్టేట్ లైబిలిటీ గ్యారంటీస్ కు సంబంధించి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఏడు మొత్తం కలిపితే నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు సో ఈ నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నాలుగు నుంచి లక్ష ఆరు వేలు తీసేస్తే నెట్టు పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అప్పెంత మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మొత్తం బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల పాలనలో ఆర్బీఐ రిపోర్టు ప్రకారం చేసిన అప్పు మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు ఇది నా మాట కాదు ఆర్బీఐ మాట మరి వీళ్ళు ఏం ప్రచారం చేస్తుండ్రు ఏడు లక్షల కోట్లు చేసిండ్రు ఏడు లక్షల కోట్లు చేసింద్రని ఈ రోజు బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేస్తున్నారు ఇలా నేను చెప్పుడు నువ్వు చెప్పుడు కాదు కదా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నడిపించే వ్యవస్థ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారంగా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి అప్పు మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే కానీ మీరేం చేస్తుంది డబల్ కంటే ఎక్కువ డబల్ కంటే ఎక్కువ ఏడు లక్షల కోట్లు అయిందని చెప్పి గోబల్స్ ప్రచారం చేస్తుంది ఆ గోబల్ అనే బతుకుంటే మీ ప్రచారాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుంటుండే కావచ్చు ఇప్పటికైనా ఇలాంటి విష ప్రచారం చేయడం మానుకోవాలని కాంగ్రెస్ ముఖ్యమంత్రిని మంత్రుల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే మీ ఆరు గ్యారెంటీలు అమలు చేయచేతగాక అడ్డగోలు ఇచ్చి ప్రజలకు బాండ్ పేపర్ల మీద నమ్మించి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి అధికారంలోకి వచ్చి ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నారు సో ఆ తమ గ్యారంటీలు ఎగబెట్టడానికో తమ వైఫల్యాల్ని కప్పుపుచ్చుకోవడానికో లేని అప్పులను ఉన్నట్టుగా దుష్ప్రచారానికి మీరు పాల్పడతా ఉన్నారు ఆ మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లలో కూడా రెండు సంవత్సరాలు కరోనా సంవత్సరాలు ఉన్నాయి కరోనా వచ్చి లాక్డౌన్ అయిపోయి ప్రభుత్వ ఆదాయాలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం అధికంగా అప్పులు తీసుకోమని రాష్ట్రాలకు అనుమతించింది ఉదయ్ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం డిస్కామ్ల అప్పులను రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టింది అవి కూడా ఇలా ఉన్నాయి అన్ని కలిపితే మూడు లక్షల ఇరవై రెండు వేలు కానీ మీరు చేసే దుష్ప్రచారం ఏడు లక్షల కోట్లు ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఈ అబద్దాలను గోబల్స్ ప్రచారాన్ని మానుకోవాలి మానుకోకపోతే మాత్రం ప్రజలే మిమ్మల్ని నిలదీస్తాను మీ గ్యారంటీలు అమలు చేయచేతగా ఇలాంటి తప్పుడు మాటలు తప్పుడు కూతలు గుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినా కేసీఆర్ గారు మీరు చూస్తే ఆయన సంపద పెంచిండు పేదలకు పంచిండు రాష్ట్ర ఆదాయాన్ని పెంచిండు అద్భుతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపాడు ఈ విషయాలు మేం చెప్తలేము అవి కూడా ఆర్బీఐ నివేదికలో ఉన్నాయి తెలంగాణ రాకముందు రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉంది అనేటువంటిది కళ్ళకు కట్టేటట్టుగా ఆర్బీఐ వివరించింది ఉదాహరణ చూస్తే జిఎస్డీపీ రెండు వేల పదమూడు పద్నాలుగులో నాలుగు లక్షల ముప్పై వేల కోట్లున్న జీఎస్డిపి మా ప్రభుత్వం దిగిపోయే నాటికి పదిహేను లక్షల కోట్లకు పెరిగింది అంటే నాలుగు లక్షల ముప్పై వేలెక్కడా పదిహేను లక్షల కోట్లు ఎక్కడ అంటే రెండు వందల నలభై తొమ్మిది శాతం జిఎస్జిపి పెరుగుదల సాధించింది బీఆర్ఎస్ ప్రభుత్వం తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలకు తలసరి ఆదాయం పెరిగింది అంటే తలసరి ఆదాయంలో మా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రెండు వందల నలభై మూడు శాతం వృద్ధి రేటును మేము సాధించాం టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ పర్సెంట్ గ్రోత్ రేట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదకొండు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల పదకొండు కోట్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది అంటే భవిష్యత్ కోసం కట్టినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్స్పెండిచర్ ఇందులో ఐదు వందల ఎనిమిది శాతం పెరుగుదల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లో ఫైవ్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ గ్రోత్ రేట్ మేము సాధించాం స్థాపిత విద్యుత్ సామర్థ్యం రాష్టం వచ్చిన్నాడు తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మెగావాట్లుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి పంతొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది మెగావాట్లు అంటే నూట ఆరు శాతం వృద్ధి రేటు సాధించాం అంటే మీరు అరవై ఏళ్లలో ఎంత సాధించిందో పదేళ్లలో మేము అంతకంటే ఎక్కువ విద్యుత్ స్థాపిత సామర్థ్యాన్ని మేము పెంచాం తలసరి విద్యుత్ వినియోగం ఒక వెయ్యి ఒక వంద యాభై ఒక్క యూనిట్లున్న తలసరి విద్యుత్ వినియోగం పదేళ్లలో రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది యూనిట్లకు పెంచాం అంటే నూట ఎనిమిది శాతం గ్రోత్ రేట్ వచ్చింది సాగునీటి సదుపాయం రెండు వేల పద్నాలుగు పదిహేనులో డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి కోటి అరవై లక్షల ఎకరాలకు సాగునీటి సామర్థ్యం పెరిగింది ఎనభై రెండు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టును మా ప్రభుత్వం సాధించింది స్థిరీకరణ కావచ్చు కొత్త ఆయకట్టు మొత్తంగా డెబ్బై ఎనిమిది లక్షల నుంచి కోటి అరవై లక్షల ఎకరాలకు ఆయకట్టు పెరిగింది అంటే నూట ఐదు శాతం సాగునీటి ఆయకట్టును పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం సాగు విస్తీర్ణం కోటి యాభై ఐదు లక్షలు ఎకరాలున్న సాగు విస్తీర్ణాన్ని రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలకు పెంచాం పదేళ్ల పాలనలో రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలకు సాగు విస్తీర్ణం పెరిగింది ఇది నలభై ఏడు శాతం వృద్ధి రేటు ధాన్యం ఉత్పత్తి రెండు వేల పదమూడు పద్నాలుగులో తొంభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి అది రెండు కోట్ల మెట్రిక్ టన్నులకు పెరిగింది